సుమిత్ర అయితే తన రూమ్లో నుంచి బయటికి వచ్చి మెట్లు దిగుతూ ఉంటుంది. అలా దిగుతూ కళ్ళు తిరిగి పడబోతూ ఉంటుంది. అమ్మా అని చెప్పేసి దీప పట్టుకుంటూ ఉంటుంది. అసలు అని అనేసరికి అత్తయ్య ఏమైంది నీకు అని చెప్పేసి కార్తీక్ వీరందరూ కంగారుగా వస్తూ ఉంటారు. అయినా నువ్వు రూమ్లో నుంచి ఎందుకు బయటకు వచ్చావు సుమిత్ర అని దశరథ అంటూ ఉంటాడు. కొంచెం దగ్గులా అనిపించిందండి, అందుకే బయటకు వచ్చాను అని అనేసరికి మామయ్య అత్తయ్యని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అనేసరికి ఎందుకురా హాస్పిటల్కి అని సుమిత్ర అంటూ ఉంటుంది. నీకు నా మీద నమ్మకం లేదా అత్త అని చెప్పేసి అంటూ ఉంటాడు. నమ్మకం కోసం కాదురా, ఎందుకో మీరు ఏదో విషయం దాస్తున్నారని అనిపిస్తుంది, మీరు ఏ విషయం దాస్తున్నారు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఏ విషయము దాయలేదో అత్త, అలా మాట మాటికి దగ్గు రాకూడదు నీకు అంతే అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. లేదు లేదు మీరు ఏదో విషయం దాస్తున్నారు, నాకు ఒక విషయం మీరు నా దగ్గర విషయం దాస్తున్నారని బాగా క్లారిటీ వచ్చింది, ఏ విషయం దాస్తున్నారో చెప్తారా చెప్పరా అని గట్టిగా అంటూ ఉంటుంది సుమిత్ర. మీరు ఏదో విషయం దాస్తున్నారు అని గట్టిగా అడిగేసరికి ఇక దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఏంటి అని చెప్పేసి అనేసరికి మీరు ఎవరు చెప్పరు అని జ్యోత్స్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నువ్వు చెప్పు జ్యోత్స్న, నువ్వు నా కన్న కూతురివి అయితే ఖచ్చితంగా నువ్వు నాకు నిజం చెప్తావు అని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే జ్యోత్స్న చేయి తీసుకుని తల తన తలపై పెట్టుకుంటూ ఉంటుంది. అలా పెట్టుకోగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక దీప వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా జ్యోత్స్న నిజం చెప్పేస్తుందా ఏంటా అమ్మకి అని అనుకుంటూ ఉంటుంది. నువ్వు చెప్పు జ్యోత్స్న ఏమైంది నాకు అని గట్టిగా అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఇక దీప అయితే సైగ చేస్తూ ఉంటుంది వద్దు అని. అలా సైగ చేసినా సరే నీకు బ్లడ్ క్యాన్సర్ అమ్మా అని చెప్పేస్తూ ఉంటుంది. సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతుంది.